అందరికీ నమస్కారం ఈరోజు ఒక తెలంగాణ ద్రోహి గురించి తెలంగాణ వాదం తెలియని వారి గురించి తెలంగాణ ఉద్యమకారుల యొక్క ప్రాణతాయం గురించి తెలియని వాని గురించి తెలంగాణ అమరవీల కుటుంబాలని గౌరవించని వాని కోసం మాట్లాడుతున్నా మీరు మంచిగా విన్నారు నేను వాడు అన్నాను నేను వారు అనలేదు ఎందుకు అంటే తెలంగాణ ప్రజాయుద్ధనొక గద్దర్ గారిని అవమానించిన బండి సంజయ్ గురించి మాట్లాడుతున్నా బండి సంజయ్ గారు మీరు తెలంగాణ వాదాన్ని తెలంగాణ అమరవీల కుటుంబాలను తెలంగాణ యొక్క ప్రజా సంఘాలందరినీ కూడా అగౌరవపరిచి అవమానించి మాట్లాడారు పద్మశ్రీ అవార్డులు ఇచ్చేది ఎవరు కేంద్ర ప్రభుత్వమా బీజేపీ పార్టీయా చెప్పండి మణి సంజయ్ గారు పద్మశ్రీ అవార్డులు పద్మభూషణ్ పద్మ విభూషణ్ అవార్డు ఇచ్చేది ఎవరు కేంద్ర ప్రభుత్వమా బీజేపీ పార్టీయా లేకుంటే మీ అధ్యక్షుడు నడ్డానా లేకుంటే మీ మాజీ అధ్యక్షుడు అమిత్ షానా ఇంత కూడా ఇంకితకారం లేకుండా మాట్లాడితే ఎట్ట చెప్పండి అసలు మీరు మనిషేనా సేవారంగంలో కళారంగంలో సాహిత్య రంగంలో వైద్య రంగంలో ఎవరైతే సేవ చేస్తారో వారికి ఇస్తారు పద్మశ్రీ అవార్డులు పద్మభూషణ్ పద్మ విభూషణ్ అవార్డులు ఇస్తారు మీకు తెలియకపో తెలుసుకోండి బీజేపీ పార్టీ ఇవ్వదు బీజేపీ అధ్యక్షుడు ఇవ్వడు అవార్డులు తెలంగాణ ప్రజా సంఘాలను తెలంగాణ ఉద్యమకారులను తెలంగాణ అమ అమరవీరులను అవమానపరిచిన బండి సంజయ్ గారు మీరు ముక్కు నేలకు రాసి క్షమాపణ చెప్పాలి తెలంగాణ ప్రజలకు తెలంగాణ ఉద్యమం రెండు వేల తొమ్మిది సంవత్సరంలో మొదలైన అయినప్పుడు మరి దశలో గద్దర్ గారు పాడిన పాట ఏ విధంగా తెలంగాణ ప్రజల తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావానికి సాధకమైంది తెలుదా మీకు అసలు మీరేంది ఇంకా మీరు కరీంనగర్ కార్పొరేటర్ అనుకుంటున్నారా మీరు అరే ఆ పక్కన ఉండవాలని చెప్పండి అమ్మా ఆయనకు ఆయన కేంద్ర మంత్రి అని చెప్పి ఆ పక్క ఇద్దరున్నారా దిష్టిబొమ్మలు అది మీరేం చెప్పండి ఆయన కేంద్ర మంత్రి ఉండని చెప్పి అసలు సిగ్గు అసలు పండి సంజయ్ గారు మీకు అసలు అసలు మనిషిదా మీరు మానవత్వం లేదా మీకు అసలు అంటారా మీ పార్టీ పార్లమెంట్ సభ్యుడు ఈడు అంతా నచ్చలేదు కదా తూల ఉమ్మగారు గారు కదా కాదా నాకు చిన్న డౌట్ ఉంది సంజయ్ గారిపైనా చెప్తా సంజయ్ గారు కిషన్ రెడ్డి గారు ఉన్నంత వరకు బండి సంజయ్ గారు బీజేపీ అధ్యక్షులు కారు కాలేరు గత రెండు రోజుల నుంచి ఏదో ఒకటి మాట్లాడితే కానీ టీవీలో రాని బండి సంజయ్ గారు బీజేపీ అధ్యక్షుడు కావాలనుకుంటా అనుకుంటా మీరు మర్చిపోండి కిషన్ రెడ్డి గారు ఉన్నంత వరకు బండి సంజయ్ గారికి బీజేపీ ఆఫీస్లో కుర్చీ ఉండదు ఇది రాసి పెట్టుకోండి కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చినటువంటి డికేఆర్ గారి ఉంది కాంగ్రెస్ పార్టీ వచ్చినటువంటి ఏలేడి రెడ్డి గారి ఉంది నాకు కుర్చీలే అని చెప్పి గత వారం నుంచి శోభతో అసూయతో బాధతో ఇంకెన్ని రకాలనే రోగాలు వారన్నిటితో బండి సంజయ్ గారు సతమతం అవుతున్నారు తెలంగాణ రాష్ట్ర ప్రజల గౌరవాన్ని రాష్ట్రం ద్వారా ఏర్పడంలో గద్దర్ గారి పాత్ర ప్రత్యేకం బేషర్తుగా మీ సమాపంచ చెప్పాలి ముక్కు నీళ్ళ రాసి అసెంబ్లీ సాక్షిగా అమర్వేల కుసుమ సాక్షిగా బండి సంజయ్ గారు గన్ పార్క్ వద్ద ఉన్న అమలు స్థూపా దగ్గరికి వచ్చి మీ ముక్కు నెలకు రాసి గద్దర్ గారికి తెలంగాణ ప్రజా సంఘాలకు మీరు క్షమాపణ చెప్పాల్సిందే మీలాంటి మూర్ఖులు పార్లమెంట్ సభ్యునిగా కేంద్ర మంత్రిగా అనర్హులు పనికి రాని వాళ్ళు తెలంగాణ ఉద్యమంలో బీజేపీ పాత్ర లేదు తెలంగాణ రాష్ట్ర ఏర్పాటులో బీజేపీ పాత్ర లేదు కాబట్టి తెలంగాణ ఉద్యమకాల గురించి మీకు తెలియదు తెలంగాణ అమరవీల కుటుంబాల గురించి మీకు తెలియదు తెలంగాణ ప్రజా సంఘాల గురించి మీకు తెలియదు ఇష్టం వచ్చినట్లు నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నారు కరీంనగర్ ప్రజల యొక్క స్థాయిని మీరు దిగదారుస్తున్నారు కరీంనగర్ ప్రజల నియోజకవర్గలందరూ అవమాన పరుచుకునే విధంగా మీరు మాట్లాడుతున్నారు చీచీచి ఇలాంటి పార్లమెంట్ సభ్యున్నా మేము ఎంచుకున్నాము అనే అనే విధంగా మానవత్వం లేదా మీకు నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నారు ఒక పాట మా పాలన మా కేలని గానమా ఈ పాట ద్వారా తెలంగాణ ప్రజల యొక్క మనోభావాన్ని దెబ్బతీశారు తెలంగాణ ప్రజని తెలంగాణ ప్రజల యొక్క మనోభావం తెప్పి అర్హత మీకు ఎక్కడిది హక్కు మీకు ఎక్కడిది కేంద్ర మంత్రి బండి సంజయ్ గారు గన్పాక్ అమరవీల స్థూపం వద్దకు వచ్చి ముక్కు నేలకు రాసి గద్దర్ గారికి బేసర్దుగా క్షమాపణ చెప్పాలి వారి కుటుంబాలకు క్షమాపణ చెప్పాలి తెలంగాణ ప్రజలకు క్షమాపణ చెప్పాలి తెలంగాణ అమరవీరుల కుటుంబాలకు క్షమాపణ చెప్పాలి తెలంగాణ ఉద్యమకారులకు క్షమాపణ చెప్పాలి తెలంగాణ ప్రజలకు క్షమాపణ చెప్పాలి తెలంగాణ వాదాన్ని సంజయ్ మీరు కేంద్ర మంత్రిగా అనర్హులు మీలాంటి మూర్ఖులు మీలాంటి అజ్ఞానులు ఎక్కడ ఏం మాట తెలియని మాట మాట్లాడుతూ ఉన్నారు సిగ్గుపడుతున్నాం మేము ఒక కేంద్ర మంత్రిని చూసి ఒక కేంద్ర మంత్రి చూసి మేము ఉన్నాం ఇలాంటి మూర్ కూడా తెలంగాణ రాష్ట్రంలో పార్లమెంట్ సభ్యునిగా ఉండదని చెప్పి బీజేపీ నాయకులకు తెలంగాణ రాష్ట్ర ఏర్పాట్లో ఏ కుసమంతా కూడా మీ భాగం లేదు ఏ మార్చినా కూడా వచ్చి మీరు ఎక్కడ కూడా భాగం లేదు మీకే తెలంగాణ కోసము కిషన్ రెడ్డి గారు రాష్ట్ర ఉన్నారు మీరు మీ సంబంధించిన నాయకులను మీ నోరు చెప్పండి ఇలాంటి చిల్లర మాట్లాడితే మీ పార్టీకి మీ పార్టీ నాయకులకు తెలంగాణ ప్రజలు బుద్ధి చెప్పే సమయం దగ్గరలో ఉంది ధన్యవాదాలు